మెడికల్ కాలేజెస్ విషయంలో మీరు అన్నది వాస్తవమే. నేను ఈరోజు ఉదయం గాంధీ ఆసుపత్రిలో రెండు గంటల పాటు మొత్తం పర్యటించాను. మెడికల్ కాలేజెస్లలో పూర్తి స్థాయిలో మౌలిక వసతులు లేవన్నటువంటి విషయము చాలా వాస్తవము. మరి ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఏ ఒక్క రోజు కూడా కేంద్ర ప్రభుత్వము మెడికల్ కాలేజ్ దరఖాస్తు చేసుకోవాలని ఫోర్ఫార్మ పంపించాం. ఎన్ని ఎకరాల భూమి ఇస్తారు, ఎక్కడ పెడతారు, ఎక్కడ హాస్పిటల్ ఉందా, దానికి ఎన్ని బెడ్స్ ఉన్నాయి, ఆ ఫోర్ఫార్మ ఏది కూడా ఫిలప్ చేయలే. ఫిలప్ చేయడానికి ధైర్యం లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏమీ లేదు. అనేక పేజీలలో ఒక్క పేజీ ఫిలప్ చేసేటువంటి పరిస్థితి కూడా ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి లేకుండింది. అందుకే దరఖాస్తు చేసుకోలేదు. అందా అయిపోయిన తర్వాత దరఖాస్తులు చేసుకోకుండా వెనకబడిపోయి కేంద్ర ప్రభుత్వం వచ్చినటువంటి దరఖాస్తులను కూడా ప్రాసెస్ చేసి తమ ఉన్నటువంటి అనుకున్నటువంటి మెడికల్ కాలేజీలన్నీ కూడా అన్ని రాష్ట్రాలకు ఇచ్చిన తర్వాత telangana కి ఇవ్వలేదని చెప్పి గొడవ పెట్టారు. మేమే చేసుకుంటామని చెప్పారు. వాళ్ళు చేసుకున్నటువంటి మెడికల్ కాలేజీ ఎందుకు సకాలంలో కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోలేదో ఇప్పుడు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు, ఇప్పుడు ఉన్నటువంటి వసతులు చూస్తే అర్థమవుతుంది. కొత్తగా ఏం చేయాల్సిన, ఎందుకు దరఖాస్తులు చేసుకోలేదంటే వాళ్ళు ఏమీ లేదు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ను అప్గ్రేడ్ చేస్తూ మెడికల్ కాలేజ్ అన్నారు తప్ప కనీస సౌకర్యాలు కూడా ఇంతవరకు లేకపోవడం అనేది దురదృష్టకరం. కనీస వసతులు లేకుండా పిల్లలు కాలేజీలో వచ్చి ఏం చదువుకుంటారు? మళ్ళీ పేషెంట్స్ ప్రాణాలు ఎట్లా రక్షిస్తారు? ఎట్లా వాళ్ళకు వైద్య వృత్తి అందుబాటులోకి వస్తుంది? కనీస సౌకర్యాలు ఉండాలి కదా. లెక్చరర్ ఉండాలి, పోస్టులు ఉండాలి, క్లాస్ రూమ్ ఉండాలి, ఆపరేషన్ థియేటర్స్ ఉండాలి, అన్ని రకాల వసతులు ఉండాలి. ఏ వసతులు లేవు. మీరు ఏ మెడికల్ కాలేజీకి కొత్తగా పెట్టినటువంటి మెడికల్ కాలేజీకి వెళ్ళండి, కనీస వసతులు లేవు. మరి ఒక దిక్కు పెద్ద ఎత్తున దోపిడీ, పది లక్షల కోట్ల రూపాయలు అప్పయింది, కానీ మెడికల్ కాలేజీలో కనీస వసతులు లేవు. ఇంతకంటే అన్యాయం ఉంటుందా? ఎక్కడ పోయినా డబ్బంతా కూడా దోపిడీ చేశారు. కనీసం ప్రజలకు ఉపయోగపడేటువంటి వాళ్ళు ఇంతమంది డాక్టర్లను తయారు చేసి మెడికల్ కాలేజీ పెట్టినప్పుడు కనీస సౌకర్యాలు పెట్టాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. పోనీ ఈ సంవత్సరం వీళ్ళనే ఒరగబెట్టారా? బీఆర్ఎస్ పార్టీ మోసం చేసిపోయింది. వీళ్ళు వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళంతే. ఒక్క కాలేజీలో కనీస వసతి రాలా, ఒక కుర్చీ బెంచ్ కొత్తదేలే, ఒక కొత్త ల్యాబ్ ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలకు. దుర్మార్గం ఇది. నేను మొన్ననే సనత్ నగర్ ఈఎస్ఐ హాస్పిటల్ అద్భుతంగా ఈ దేశంలో ఒక ఆదర్శమైనటువంటి మెడికల్ కాలేజీగా ఈరోజు మన సనత్ నగర్ ఈఎస్ఐ ఆసుపత్రి ఉంది. అన్ని ఈఎస్ఐ ఆసుపత్రులలో, ఈఎస్ఐ మెడికల్ కాలేజీలో బెస్ట్ హాస్పిటల్ ఈరోజు గత మేము పది సంవత్సరాలుగా మానిటరింగ్ చేస్తున్నాం. అవార్డు వచ్చింది, అఫీషియల్ అవార్డ్స్. మీరు కూడా అందరు రావచ్చు ఆడికి. అద్భుతంగా ఈరోజు గవర్నమెంట్ ఆసుపత్రుల్లో ఈరోజు అద్భుతమైన ట్రీట్మెంట్, సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ ఈఎస్ఐలో వస్తా ఉంది. రోజుకు మూడు వేల రెండు వందల మంది గాంధీని మించి ఓపీ పేషెంట్స్ వస్తున్నారు ఇక్కడికి.